ఎన్నో వర్షాల రాశులను కురిపించిన మేను ఒకటి నిస్తేజమయ్యింది. ఎన్నో వేవేల పిచ్చుకల్ని పలకరించిన వృక్షరాజమొకటి అనాథలా ఒంటరయ్యింది. ఎవరూ పట్టించుకోవట్లేదని తనలో తాను దిగులు చెందింది. కానీ ఎవరినీ నిందించలేదు ఆ వృక్షరాజం. మనిషి జాతి కాదు కదా అలా గాలికి వదిలేసిపోవడానికి. అందుకే ప్రకృతి తన వంతు ప్రేమను పిలిచి చూపింది. అలా చూస్తూ చూస్తుండగానే వందల మేఘాలు ఉరికురికి వచ్చాయి. ఒక్కసారిగా ఆకాశాన్ని నిలువెల్లా కప్పేశాయి. మేమున్నామంటూ చల్లని చినుకును అలా అలా కురిపించేశాయి. ప్రేమతో తడిసిన చెట్టు అంది, ఈ జీవితానికి ఇక ఇది చాలని. అలా కురిసిన చినుకంది, ఇప్పుడే నా పుట్టుకకు ఒక సరైన అర్థం వచ్చిందని. ఎంతటి ప్రేమ కదూ.